నమస్తే, welcome to Mega nine T V Pakka local Telangana updates చూద్దాం. వరంగల్లోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో ఉత్పత్తిపై కేటీఆర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. మొదటి యూనిట్ ఉత్పత్తి ప్రారంభం సంతోషంగా ఉందన్నారు. ప్రపంచ మార్కెట్లకు టీషర్ట్లు ఎగుమతి చేయడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. తమ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో కాకతీయ టెక్స్టైల్ పార్కులో ఫ్యాక్టరీలకు శంకుస్థాపన చేసినట్లు తెలిపారు. పదకొండు యంగ్ వన్ కార్పొరేషన్ ఫ్యాక్టరీలకు భూమి పూజ చేశామన్నారు. అన్ని యూనిట్లు ప్రారంభమైతే వరంగల్ ప్రధాన వస్త్ర కేంద్రంగా మారుతుందని వివరించారు. వ్యవసాయం నుంచి ఫ్యాషన్ నినాదంతో టెక్స్టైల్ పార్కును స్థాపించినట్లు కేటీఆర్ చెప్పారు. నటుడు శ్రీకాంత్ అయ్యంగార్పై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు బల్మూరి వెంకట్. మహాత్మా గాంధీని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారని సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాక్ స్వాతంత్ర్యం పేరిట హద్దులు మీరి మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహాత్మా గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నటుడు శ్రీకాంత్పై దేశద్రోహం కేసు నమోదు చేయాలని అన్నారు. శ్రీకాంత్ అయ్యంగార్పై సినీ పెద్దలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. త్వరలో అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణును కలిసి శ్రీకాంత్ సభ్యత్వం రద్దు చేయాలని కోరతానన్నారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డికి హైకోర్టులో భారీ ఊరట లభించింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల నామినేషన్ అఫిడవిట్లో తప్పుడు ఆదాయ వివరాలు సమర్పించారని, ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తూ ప్రత్యర్థి కాటా శ్రీనివాస్ గౌడ్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. అయితే సరైన ఆధారాలు లేవని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఎమ్మెల్యే తరపు న్యాయవాది నవీన్ కుమార్ వాదనలతో ఏకీభవించిన న్యాయమూర్తి శరత్ ప్రజా ప్రాతినిధ్య చట్టానికి విరుద్ధంగా ఉన్నందున పిటిషన్ను రద్దు చేశారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని high court chief justice Aparesh Kumar Singh పలువురు న్యాయమూర్తులు దర్శించుకున్నారు. న్యాయమూర్తులకు ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. High court chief justice Aparesh Kumar Singh స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా పహాడీ షరీఫ్ వద్ద ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ ప్రత్యేక దాడులు నిర్వహించారు. ఈ దాడిలో అక్రమంగా తరలిస్తున్న భారీ మద్యం బాటిల్ను పట్టుకున్నారు. ఎన్డీపీఎల్ మద్యాన్ని ఢిల్లీ, గోవా ప్రాంతాల నుండి విమానాలు, బస్సులు, కార్లలో తీసుకువచ్చి తరలిస్తున్న వైనాన్ని గుర్తించారు. తనిఖీల్లో ఎనిమిది లక్షల రూపాయల విలువైన నూట తొంభై ఎనిమిది మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. అలాగే పన్నెండు మందిపై కేసులు కూడా నమోదు చేశారు. ఈ దాడులు ఎక్సైజ్ నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న అక్రమ రవాణాను వెలుగులోకి తెచ్చాయి. East zone east zone task force అధికారులను ఉన్నతాధికారులు అభినందించారు.
మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో డయల్ హండ్రెడ్ కాల్ ఒక మహిళ ప్రాణాలను కాపాడింది. నిన్సంపల్లికి చెందిన జ్యోతి అనే మహిళ తన ఇంట్లో ఆత్మహత్యకు ప్రయత్నిస్తున్నారని సమాచారం అందడంతో వెంటనే హోంగార్డు వరప్రసాద్తో సహా ముగ్గురు పోలీసులు ఐదు నిమిషాల్లో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వారు వెంటనే గడ్డపారతో తలుపులు పగలగొట్టి తక్షణమే సిపిఆర్ అందించారు. అనంతరం ఆ మహిళను మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. మహిళకు మెరుగైన వైద్యం అందించాలని జిల్లా ఎస్పీ సూచించారు. మాజీ మంత్రి హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. రేవంత్ రెడ్డి నల్లమల్ల పులి కాదు, నల్లమల్ల పిల్లి అని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పొరుగున ఉన్న రాష్ట్రాలు కృష్ణా గోదావరి జలాలను తరలించుకుని పోతున్నాయన్నారు. రేవంత్ రెడ్డి మాత్రం తెలంగాణ ప్రయోజనాలను కాపాడటంలో పూర్తిగా విఫలమయ్యారని అన్నారు.
గారు గత నెల ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఈ లేఖ రాశారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇరవై రోజుల క్రితం రాసిన లేఖ ఇది. ఈ లేఖలో ఏం రాశారంటే, the PFR అంటే గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన pre feasibility report, the P F R is currently under examination ఒకటి. రెండు, further the government is in receipt of the consensus raised by the state of Telangana on Polavaram Banakacherla link project and is following due process for techno economic appraisal of the project. అంటే మేము ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు యొక్క టెక్నో ఎకనామిక్ అప్రైజల్ యొక్క ప్రాసెస్ కొనసాగిస్తున్నాము, మేము ప్రాసెస్ చేస్తున్నాము అని ఎవరికి రాసిండ్రు? స్వయంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాశారు. ఎన్ని రోజుల కింద రాశారు? ఇరవై రోజుల కింద రాశారు. అంటే ఇరవై రోజుల కింద నీకు ఉత్తరం వచ్చినా ఈ రోజు వరకు రేవంత్ రెడ్డి స్పందించాడు. అసలు ఎట్లా చేస్తారు? అప్రైజల్ అనే కాన్సెప్టే రాకూడదు. ఎందుకు రాకూడదు అప్రైజల్ అనే concept? It is not qualified to examine. మన దేశంలో వరద జలాల మీద డిపిఆర్ల అప్రైజల్ జరగదు. మన దేశంలో ఉన్న సెంట్రల్ వాటర్ కమిషన్ నిబంధనలు కానీ, మన రాజ్యాంగం కానీ, మన రా దేశంలో నదీ జలాల పంపిణీ కానీ ఎప్పుడు కూడా నికర జలాల మీదనే జరుగుతుంది. అంటే వరద జలాల మీద అసలు ప్రాజెక్ట్ రిపోర్ట్లే ఉండవు, దాని మీద అప్రైజలే జరగదు. అందువల్ల ఇది వరద జలాల మీద ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సబ్మిట్ చేసిందో, this is not entitled for appraisal. అసలు అది క్వాలిఫైయే కాదు. అయినా కూడా మరి రేవంత్ రెడ్డి గారు అప్రైజల్ చేస్తున్నాము ఇంత క్లియర్గా the pre feasibility report is under examination అంటే కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది అని కేంద్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రికి రాస్తే ఈ ముఖ్యమంత్రి ఏం చేయాలి? నువ్వు అసలు ఎట్లా ఎగ్జామిన్ చేస్తావు? వరద జలాల మీద ఈ దేశంలో ఇప్పటి వరకు ఏదైనా ఒక ప్రాజెక్టు అనుమతించిండ్రా? వరద జలాల మీద అనుమతించే విధానం ఈ భారతదేశంలో ఉందా? మన చట్టం అనుమతిస్తుందా? నువ్వు ఎట్లా చేస్తావు అని చెప్పి ప్రశ్నించాలి. వినకపోతే సుప్రీంకోర్టు పోవాలి. ఎందుకు మొద్దు నిద్రపోతున్నావు అంటే పరోక్షంగా నువ్వు సహకరిస్తున్నావు. నీ కాంట్రాక్టుల్లో వాటా ఉందా? నీకు పర్సంటేజీలు ఉన్నాయా? ఎందుకు నువ్వు సహకరిస్తున్నావు అని నేను అడుగుతా ఉన్నా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడతావా, నీ స్వార్థం చూసుకుంటావా? ఇది నెంబర్ వన్. నెంబర్ టూ, కర్ణాటక ప్రభుత్వం, ఇది కర్ణాటక రాసిన లేఖ. ఇదే గోదావరి బనకచర్ల మీద కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి రాసిన లేఖ. ఎంత స్పష్టంగా రాసిండ్రు ఇందులో అంటే వాళ్ళు కర్ణాటక ప్రభుత్వం para eleven page three, by all the stated diversions by Andhra Pradesh eighty plus hundred plus two forty three. Eighty ఏమో పోలవరం ప్రాజెక్టు, ఎయిటీ కంటే ఎక్కువ Polavaram right main right main canal నుంచి ఇంకో హండ్రెడ్ తీసుకుపోతుండ్రు, హండ్రెడ్. ఇప్పుడు Banakacherla two forty three, eighty plus hundred plus two forty three మొత్తం కలిపితే మాకు ఆ అగ్రిమెంట్ ఏదైతే అప్పుడు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక కలిపి గోదావరి బచావత్ రిపోర్ట్ ప్రకారం, అవార్డు ప్రకారం ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. గోదావరి నీళ్లు కృష్ణానదికి మళ్ళిస్తే దాంట్లో ఎగువ రాష్ట్రాలకు కూడా వాటా ఉంటుంది. ఆ వాటా ప్రకారంగా నాలుగు వందల అరవై మూడు టీఎంసీలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ మళ్ళిస్తుంది. మాకు నూట పన్నెండు టీఎంసీలు పైన కృష్ణాలో మేము ఆల్మట్టిలో ఆపుకుంటామని రాసిండు. నాలుగు వందల ఇరవై మూడు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ మళ్ళిస్తుంది. బనకచర్ల కావచ్చు, పోలవరం కావచ్చు, అదనంగా తీసుకునేది కావచ్చు. మొత్తం నాలుగు వందల ఇరవై మూడులో నూట పన్నెండు టీఎంసీలు పైన ఆపుకుంటా. ఎంత స్పష్టంగా రాస్తారంటే పేజ్ థర్టీన్లో the Ministry of Jal Shakti is requested to intimate the date of clearance of the project in question so that Karnataka can take appropriate action for utilization of Krishna water. మీరు ఎప్పుడు అనుమతిస్తారో మాకు చెప్పండి. మీరు అనుమతిస్తే ఇక మేము తెల్లారికెళ్ళి మీద నీళ్ళు ఆపుకుంటా, కృష్ణానది జలాలు నేను ఆపుకుంటా మీద అంటుండు. మీరు అనుమతిస్తే మీద నీళ్ళు నేను ఆపేసుకుంటా అంటుండు. ఎవడు నష్టపోతాడు? తెలంగాణ పరిస్థితి రెండింటికి చెడ్డ రేవుడవుతుంది. కింద గోదావరి నీళ్ళు పోతే మీద కర్ణాటక వాడు కృష్ణా నీళ్ళు ఆపుకుంటే మన బతికేం కావాలి? మాకు హక్కున్నది. మాకు గోదావరిలో జరిగిన ఇంటర్స్టేట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ఎన్ని నీళ్లు మళ్ళిస్తే పైన కృష్ణాలో మా రేషియో ప్రకారం మేము ఆపుకుంటాము, నూట పన్నెండు టీఎంసీలు ఆపుతామని చెప్పి ఇది కర్ణాటక రాసిన ఉత్తరం.
ఇక మూడవది మహారాష్ట్ర కూడా రాసింది. ఇది మహారాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి రాసిన లేఖ. ఇందులో వాళ్ళు ఇంకా రెండు విషయాలు, ఇంకొక కొత్త విషయం కూడా చెప్పారు. ఇందులో ఏమంటున్నారు, ఒకటేమో మా హక్కుగా కృష్ణానదిలో మాకెన్నైతే నీళ్లు గోదావరి అవార్డు ప్రకారం రావాలనో అవి తీసుకుంటాము, అవి కాకుండా మేము వరద జలాల మీద కూడా ప్రాజెక్టులు పంపుతామని రాసిండ్రు. ఇందులో ఏం రాసిండ్రో నేను చదివి వినిపిస్తే చాలా చాలా పాయింట్స్ ఉన్నాయి, కానీ నేను క్లుప్తంగా స్ట్రైట్గా I will come to the point. Para thirteen page three, as all water include flood water also, the entitlement of flood waters to the upper riparian state has to be decided first before resorting to appraisal of flood water project in the subject matter. మీరు అసలు ఫ్లడ్ వాటర్ మీద అప్రైజల్ చేయకూడదు. ఒకవేళ చేసేది ఉంటే మరి మహారాష్ట్రకు కూడా ఫ్లడ్ వాటర్ ఉంటుంది కదా, మా వాటా ఎంతనో చెప్పండి. Point number one. Point number two, ఇంకో మాట ఏమంటున్నారంటే, the Central Water Commission of Jal Shakti has any guidelines for considering appraisal of flood water flood based projects. The same may be intimated for submission of flood based projects in Maharashtra also. Flood based ప్రాజెక్టుకు అప్రైజల్ ఇవ్వచ్చా? నియమ నిబంధనలు వర్తిస్తాయా? ఉంటే మాకు తెలపండి, మేము కూడా గోదావరిలో ప్రాజెక్టులు కట్టుకుంటాము అని వాళ్ళు ఏమంటారు? అందులో స్పష్టంగా ఏమంటారంటే, however it needs to be examined that whether the flood water contemplated to be diverted is utilized from the legitimate share of Godavari water of sub-basins in upper riparian states, even though some of the projects planned by upper riparian states might be incomplete in the sub-basins and utilize apparently less. The total planned use of all projects and not the actual utilization in the said sub-basins need to be considered while arriving at the exact quantum of water. అంటే స్పష్టంగా మహారాష్ట్ర ఏం చెప్తుంది అంటే, ఒకటి కృష్ణానదిలో మా వాటా ఉంది, డెబ్బై నాలుగు టీఎంసీలు పైన ఆపుకుంటాము, ఒక పాయింట్. రెండవ పాయింట్ ఏమంటున్నారు, వరద జలాలు వాడుకునే హక్కు ఉంటే మహారాష్ట్ర మాకు కూడా విదర్భలో కరువు ప్రాంతం ఉన్నది, మేము కూడా వరద ప్రాజెక్టులు కడతాం పైన కట్టి లోయర్ పెనుగంగ మీద ప్రాణహిత మీద మేం ప్రాజెక్టులు కట్టి మేం విదర్భకు నీళ్లు తీసుకుపోతా అంటుండు. అప్పుడు ఏమైతే తెలంగాణ పని రెండిటి చెడ్డ రేవటి. కృష్ణా కర్ణాటక ఏమంటుంది, పైన మేము నూట పన్నెండు టీఎంసీలు ఆగబట్టుకుంటా అని కర్ణాటక అంటుంది. మహారాష్ట్ర ఏమంటుంది, పైన కింద ఎన్ని మారుస్తారో దాని లెక్క ప్రకారంగా డెబ్బై నాలుగు టీఎంసీలు కృష్ణాలు ఆపుకుంటా, గోదావరిలో కూడా నేను ప్రాజెక్టులు కట్టుకొని విదర్భకు నీళ్లు తీసుకుపోతా అంటాడు. ఇప్పుడు మధ్యలో తెలంగాణ ఏమైపోతుంది?
శాండ్విచ్ ఖతమైపోతుంది. అంటే కింద ఇటు ఆంధ్రప్రదేశ్, అటు మహారాష్ట్ర గోదావరి నీళ్ళు తీసుకుపోతామంటుండ్రు.
స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చింది. ఇందుకు నిరసనగా బీసీ నేత ఎంపీ are Krishnaiah ఈ నెల పద్నాలుగున రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. అయితే దీనికోసం బీజేపీ మద్దతు కోరారు ఎంపీ. ఇదే విషయంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో ఆర్ కృష్ణయ్య భేటీ అయ్యారు. అనంతరం లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల జీవోపై హైకోర్టు స్టే ఇవ్వటం, ప్రభుత్వ నిర్లక్ష్యంపై నిరసన వ్యక్తం చేస్తూ ఈ నెల పద్నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తామని తెలిపారు.
జీవో ఇచ్చారు. నామినేషన్లు వేసే స్టేజ్లో నామినేషన్లు నోటిఫికేషన్ వేసి నామినేషన్ వేసిన తర్వాత రిజెక్ట్ చేసేటటువంటి అధికారం లేదు ప్రభుత్వానికి, కోర్టులకు. అయినా ఇచ్చారు. దీన్ని నిరసిస్తూ ఈ నెల పద్నాలుగున రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజు పెద్ద ఎత్తున ఇప్పటికే బీసీ సంఘాలు ధర్నాలు, రస్తారోకోలు, ర్యాలీలు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సులు జరుపుతున్నారు. ఇంకా జరపాలని విజ్ఞప్తి చేస్తున్నా. పద్నాలుగు నాడు బంద్కు అందరూ కలిసికట్టుగా కుల సంఘాలు, బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసికట్టుగా మద్దతు ఇవ్వాలని, అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇవ్వాలని ఈరోజు బీజేపీ రాష్ట్ర బీజేపీ నాయకుడు కిషన్ రెడ్డి గారికి కలిసి బంద్కు మద్దతు ఇవ్వాలని కోరడం జరిగింది. పార్టీలో చర్చించి మద్దతు విషయం సానుకూలంగా తీసుకుంటామని హామీ ఇచ్చాడు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కోర్టు బీసీల నోటికాడి ముద్దను లాక్కుంది. రాష్ట్రంలో ఉన్న బీసీలు దీన్ని జీర్ణించుకుంటలేరు. పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకంగా ఉద్యమించాలి. తెలంగాణ ఉద్యమం ఎట్లొచ్చిందో బీసీ ఉద్యమం కూడా అదే తీవ్ర స్థాయిలో వస్తుంది. బీసీలు, కుల సంఘాలు, బీసీ సంఘాలు, నాయకులు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది బలమైన కేసు. ఒకవైపు జీవో తీశారు, అసెంబ్లీలో బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చింది, అన్ని పార్టీలు మద్దతు ఇచ్చాయి, కిషన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చారు, పార్టీ పరంగా రామచంద్రరావు కూడా మద్దతు ప్రకటించారు. అన్ని కోణాలలో అన్ని పార్టీల మద్దతు ఉంది, అన్ని వర్గాల జనాభా లెక్కలు ఉన్నాయి, డెడికేషన్ డెడికేటెడ్ కమిషన్ సిఫార్సులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కోర్టు ఈ విధంగా ఇవ్వడాన్ని మేము తీవ్ర స్థాయిలో నిరసిస్తూ బీసీల నోటికాడి అన్నముద్ద లాక్కొని అవమానపరిచారు. కాబట్టి దీని మీద నిరసిస్తూ పద్నాలుగున తలపెట్టిన బంద్కు అన్ని పార్టీలు మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం. ఇది అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు తీవ్ర స్థాయిలో ఇది బీసీల ఆత్మగౌరవానికి సంబంధించింది. దీన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
సరే సార్.
వద్దు.
అన్న.
ప్రభుత్వ నిర్లక్ష్యము, తీర్పుకు నిరసన. అదే వారికి వారికి మొదటి రెండు రోజులు ఇవ్వలేదు. గవర్నర్ దగ్గర కాదు. మీకు ఒకటి చెప్పాలి ఎగ్జాంపుల్. పంతొమ్మిది వందల ఎనభైలో అది అప్పుడు ప్రైవేట్ కాలేజీలో రిజర్వేషన్లు లేవు. నేను కొట్లాడినా ఎనభైలో, అంటే నలభై ఐదేళ్ల కింద పెడితే అప్పుడు ప్రభుత్వం ముఖ్యమంత్రి చెన్నారెడ్డి ఉన్నాడు, జీవో తీశాడు. అసెంబ్లీలో తీర్మానం లేదు, క్యాబినెట్లో తీర్మానం లేదు, ఆర్డినెన్స్ లేదు, చట్టం చేయలేదు. ఖాళీ జీవో తీస్తే హైకోర్టులో వేస్తే కేసు గెలిచింది. ప్రభుత్వానికి పూర్తి అధికారాలు ఉన్నాయి. డిపెండ్ కూడా గట్టిగా చేయాలని నేను ప్రభుత్వ ప్రభుత్వం మీద వ్యవస్థల మీద ఒత్తిడి పెంచడానికే ఈ బంద్. ఏ ఎందుకు లేదు? ఇప్పుడు ఇప్పుడే చెప్తా నేను. రెండు రెండు వందల నలభై మూడు డి సిక్స్లో లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని స్పష్టంగా ఉంది. మీరు రాజ్యాంగాన్ని చదవండి ఒకసారి. ఆ ప్రభుత్వంకే ఆ అధికారం ఇచ్చారు. దీన్ని వాళ్ళు కట్టుదిట్టంగా పకడ్బందీగా అమలు చేయాలి. అందుకే మరింత ఒత్తిడి తేవడం, దీన్ని బీసీలు అంటే చిన్న చూపు జరుగుతుంది, బీసీలు అంటే లెక్కలేనితనం ఉంది, బీసీల సత్తా ఏమిటిదో చూపెడతాం. అందుకే ఈ ఉద్యమం మరింత ఉధృతం చేస్తాం.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో మాజీ చైర్మన్ కమిషనర్ల తీరుపై బీఆర్ఎస్ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. పదవీకాలం ముగిసినా మాజీ హోదాలో పాండురంగారెడ్డి మున్సిపల్ అధికారులను గుప్పెట్లో పెట్టుకుని వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. కమిషనర్ జ్యోతిరెడ్డి మాజీ చైర్మన్ కు వంతపాడుతూ తన అధికారాలను కాలరాస్తున్నారని విమర్శించారు. స్థాయి సాయి అంబికా కాలనీలో నిర్మించుకుంటున్న ఇంటి మెట్లను నిర్దాక్షిణ్యంగా కూల్చివేయించడాన్ని బీఆర్ఎస్ నేతలు ఖండించారు. మాజీ చైర్మన్ కార్యాలయంలో కూర్చుని సెటిల్మెంట్లు చేస్తున్నారని ప్రశ్నించారు. ఈ విషయంపై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని, లేదంటే ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
ఆ మనిషి గురించి వాళ్ళది జూమ్ చేసి నా వీడియో రికార్డింగ్ కూడా నా చాలన్న అది.
ఆ మనిషి వాళ్ళు తీసినావా? జూమ్ చేసి నన్ను వీడియో రికార్డింగ్ కూడా చైర్మన్కి వెళ్ళి.
పెద్ద చెరువు ఎఫ్టీఎల్ని ఏం చేసినావో దేశమంతా తెలుసు, అమీన్పూర్ ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు. దాని సంగతి కూడా చెప్తాం. అదేవిధంగా నువ్వు మండే మార్కెట్ దగ్గర ఆ చెరువు శిఖంలో కట్టిన బిల్డింగ్ సంగతి చెప్తాం. నువ్వు ఎఫ్టీఎల్ని ఇరిగేషన్ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఏ రకంగా సర్వే చేసినావో దాని సంగతి కూడా చూస్తాం. దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు పొద్దున్న లేసే చేసే పని కబ్జాలు, వసూళ్ళు, అక్రమాలు. నువ్వు ఈరోజు పదవైపోయినాక కూడా అమీన్పూర్కి శనిలా కాబట్టి నువ్వు బిల్డర్లను ఏదో కాయకష్టం చేసి ఇల్లులు కట్టుకునే సామాన్యులను కూడా నువ్వు ఈ రీతిగా హింసించడం అనేది సమంజసం కాదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాం. అరే, ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇల్లు కట్టుకున్న అతనికి దగ్గరికి వెళ్ళి అమ్మవారి పూజ చేసిన ఎనభై లక్షలు అయినాయి, నువ్వు ఐదు లక్షలు ఇయ్యి, లేకపోతే ఆయన వేడుకున్నాడు, అయ్యా ఇల్లు కట్టే చాలా అప్పుల పాలైనా ఏదో నన్ను కొంచెం కన్సిడర్ చేయంటే ఇమీడియట్గా వచ్చి నీ సమ నువ్వు అక్కడ నించొని ఈరోజు మెట్లు కూలగొట్టించిన సందర్భం అమీన్పూర్ ప్రజలంతా గమనించినారు. అమీన్పూర్ ప్రజలు ఏ రకంగా స్పందిస్తారో నీకు ముందు ముందు తెలుస్తుంది.
రెండు రోజుల నుంచి మున్సిపల్ వాళ్ళు రోజు ఫోన్లు చేస్తుండ్రు, చైర్మన్ సార్ని వచ్చి కలవండి, కల్వ నిన్న కూడా వచ్చి టార్చర్ చేస్తూనే ఉన్నారు రెండు రోజుల నుంచి. నిన్న వెళ్ళి గల్ మున్సిపల్ ఆఫీస్లో రండి, సార్ ఉన్నారు, కమిషనర్ మేడం ఉన్నారు, ఆఫీస్లో అందరు ఉన్నారు. వెళ్ళి కూర్చున్నా, కార్లో వెళ్ళినప్పుడు వచ్చి నాకు ఐదు లక్షలు లేకపోతే నాలుగు లక్షలు నంబర్ ఇస్తా.